ఈరోజు మనం తులారాశి వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి 7 జన్మల శత్రువు ఎవరనేది దొరికిపోయారు. ఎవరో తెలిస్తే మతిపోతుంది. 2025లో మీకు జరిగేది ఇదే. వెంటనే అన్ని పనులు పక్కన పెట్టేసి ముందైతే మీ శత్రువు ఎవరు, ఎవరి మూలాన మీకు ఇవన్నీ ఈ కారణంగా ఎటువంటి సంబంధం లేకుండా మీ పనులన్నీ జరిగాయి, అన్నీ ఎలా చెడిపోయాయో, మీకు ఎంత నష్టం, ఎందుకు, ఇలా ప్రతిదీ చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో చూసి తెలుసుకోండి. తులారాశి వారు ఎల్లప్పుడూ చూసినా అతిగా కష్టపడే తత్వం కలిగి ఉన్నవారై ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా కష్టాన్ని చూసి భయపడేవారు కాదు. వాళ్ళు ఎంతో దీర్ఘంగా అలాగే ప్లానింగ్తో పాటు వాళ్ళ పనులు అనేది చేస్తూ ఉంటారు. అయినా కూడా చాలా సమయంలో ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. వీరు ఎంతైతే శ్రమదానం చేస్తారో దానికి తగ్గట్టుగా డబ్బులు అనేవి రావు. దీనికి కారణం కూడా ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన వీళ్ళ తత్వం. ఎందుకు అంటే వీళ్ళు చాలా తొందరగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. దాని మూలాన చాలాసార్లు మీరు చేసిన పనులు చేసిన సహాయం వల్లనే ఇరుక్కుపోతుంటారు. అయితే ఎటువంటి పనులు మనం చేయకుండా ఉండాలి, ఏ మనిషి పేరుతో స్టార్ట్ అవుతున్న వాళ్ళు ఎవరున్నారు, మిత్రులు ఎవరున్నారు, ఏ అక్షరం కలిగిన వారు మీ శత్రువు అనేది ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివర్లో మీకు దీనికి పరిహారం కూడా తెలియజేస్తాము. సో మీరు నమ్మకంగా వీడియోని చూస్తూ మీకు కావలసిన పూర్తి అవగాహన అనేది తెలుసుకొని పనులు మంచిగా చక్కదిద్దుకోండి. తులారాశి వారు చాలా గంభీరంగా ఉంటారు. అలాగే వాళ్ళు చేసిన పనిని ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి నష్టం కలిగించేలా కాకుండా వాళ్ళు బాగుండాలి, పక్కన వాళ్ళు బాగుండాలి అన్న ఆలోచన కలిగి ఉండి వీళ్ళు ఎప్పుడూ కూడా మంచి పనేది అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరిని మోసం చేయరు. మీరు చేసే పనులలో కూడా వీళ్ళదే పై చేయి ఉండాలని దానికి తగ్గట్టుగా ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీళ్ళకి దానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కదు. ఎందుకంటారా? ఎందుకంటే వీరికి ఉన్న అతి మంచితనమే వీరికి అందరినీ వాడుకోవటం, అందరూ వాడుకోవటం అనేది స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి ముందే అర్థమైపోతుంది వీళ్ళు చాలా మంచి వాళ్ళు, ఏది అడిగినా సరే కాదనకుండా ఇస్తూ ఉంటారు. నేను చెప్పే ప్రతి ఒక్క మాట తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే మన గురించి మనకు ఎవరో చెబుతున్నట్టుగా ఉంటుంది కదా. అలాగే తులారాశి కలిగిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఉంటారు. దేవుణ్ణి బాగా నమ్ముతూ ఉంటారు. తల్లిదండ్రులని ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అటువంటి వారు ఎప్పుడూ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే సాదాసీదాగా వీళ్ళు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళకి నష్టం కలగకుండా వారు మన పని మనం చేసుకుంటూ వెళ్దామని అనుకుంటారు. వీళ్ళ మంచితనం మూలాన చాలామంది ఉపయోగించుకుంటూ ఉంటారు. వీళ్ళ దగ్గరికొచ్చి కాస్త బాధతో కాస్త దిగరంగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. ఎక్కువగా వేరే వారికి హెల్ప్ అనేది చేస్తూ ఉంటారు. దానితో అవతల వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని మరింతగా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి కూడా తులారాశి వారికి తెలుస్తూనే ఉంటుంది. మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ వాళ్ళు కూడా మీ అంత మంచి మనసు కలిగి ఉన్నవారు లాగా నమ్మి మీరు చేసే ప్రతి ఒక్క పని గురించి కానీ, లేకపోతే నేను ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను, నెక్స్ట్ నా ఆలోచన ఇది, ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, ఇలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను అని మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పనిని చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పేస్తూ ఉంటారు. దానితో అంటారు కదా, ఈ ఐడియా ఒకరిది, దానికి తగ్గట్టుగా ఫలితం ఇంకొకరికి అన్నట్టుగా మీరు మొత్తం ప్లానింగ్ చేసుకుంటారు. మీరు మంచిగా అంటే అందరితో కాకుండా యూనిక్గా ఆలోచిస్తూనే మీ ఆలోచనను ముందే వారితో షేర్ చేసుకోవటం మూలాన అది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటూ మిమ్మల్ని ఆ విషయం దగ్గర అంటే మీరు ఏదైతే ఐడియా వాళ్ళకి చెప్పినప్పుడు అదే దీంట్లో ఏముండదు అని చెప్పేసి మిమ్మల్ని నమ్మించి మోసం చేయటం స్టార్ట్ చేస్తారు. ఇక మీరు వాళ్ళ మాటలని నమ్మేస్తారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళతో అలా ఉండరు కదా, జెన్యున్గా రివ్యూ ఏదైతే ఉందో అది ఇస్తారు. సో వాళ్ళు కూడా మీకు అలాగే ఉన్నారు అని అనుకుంటారు. బట్ మీ ఐడియాస్తో అవతలి వాళ్ళు బ్రతికేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ఇంట్లో, మీ మనసులో, మీ మైండ్లో జరిగే పనులని ఆచరించండి. ఒక అడుగు ముందుకు వేసి ఎవరితోనో డిస్కస్ చేయకుండా చేయండి. దానితో మీ సక్సెస్ అంతా ఇంతా కాదు, మరింతగా పెరిగిపోతుంది. మీరు కాబట్టి మీరు చేయాలనుకున్న పనిని మీ తల్లిదండ్రులతో మాత్రమే మీరు దాని గురించి డిస్కషన్ అనేది చేయండి. తర్వాత ఆ పనిని ఆచరించండి. ఇక ఎవరు మీ శత్రువు, ఏ పేరు కలిగి ఉన్నవారు, వాళ్ళ అక్షరం ఏదైతే ఉందో అది ఎం. సో ఎం స్టార్ట్ అయ్యే వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత మీ జీవితంలో ఎటువంటి మార్పులు ఉన్నాయి, వాళ్ళు రాకముందు మీ జీవితం ఏ విధంగా ఉందో అది కూడా గమనించుకోండి. ఇక వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మీకు తొందరగా దగ్గరైపోయారో, వీరు వీళ్ళకి ప్రతి ఒక్క విషయం మీరు చేయబోయేది ముందే చెప్తున్నారా లేదా ఇది కూడా గమనించుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి అంటే వాళ్ళతో ఏది కూడా చెప్పుకోకుండా చెప్పలేకుండా మనం ఉండలేము. వెంటనే ప్రతి ఒక్కటి అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, ముందు వాళ్ళతోనే మనకు చెప్పాలని అనిపిస్తుంటుంది. మన మనసు మైండ్ కూడా అంటే లాగేసుకుంటుంది. సో అటువంటి వాళ్ళు ఎం అక్షరం కలిగిన వారు మీ జీవితంలో ఎవరున్నారో గమనించండి. వాళ్ళు రాకముందు మీ లైఫ్ ఎలా ఉందో, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు చెప్పిన ప్రతి ఒక్క విషయం తర్వాత ఆ పని జరుగుతూ ఆగిపోయిందా లేదా, సంబంధం లేకుండా ఏదీ లేకుండానే పనులు ఆగిపోతున్నాయి అంటే దానికి కారణం అదే. సో ఆ మనిషిని నమ్మటం మానేసి తనకి అన్ని విషయాలు చెప్పటం మానేసి మీ పనులు మీరే చేసుకోవటం స్టార్ట్ చేయండి. వాళ్ళని అవాయిడ్ చేయండి, వాళ్ళకి అవాయిడ్ చేయండి. అక్కడితోనే సగం ప్రాబ్లం సొల్యూషన్ అనేది అయిపోతుంది కదా. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక శనివారం నాడు మీరు చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి అక్కడ 11 ప్రదక్షిణలు చేసుకుని అక్కడి నుంచి తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మీరు ఇంట్లో కర్పూరం అలాగే 15 లవంగాలు వేసి ఇంటి నిండా ధూపం చూపించండి.
మీకు ఉన్న నెగటివిటీ అంతా కూడా పోతుంది. ఆంజనేయ స్వామి గుడిలో మీరు వీలైతే నల్ల శనగలు అలాగే ఉప్పు ఏదైతే ఉంటుందో దానితో తయారైన ప్రసాదాన్ని దేవుడికి సమర్పించండి. మీరే చూస్తారు, మీకు ఇప్పటిదాకా ఆటంకాలు ఉన్నవి, మీకు జరగని పనులు అన్నీ కూడా జరగటం మొదలవుతాయి. మీ మనసులో, మీ మైండ్లో ఉన్న ఆందోళన తగ్గి మీకు ఎంతో బాగా పని మీద శ్రద్ధ అనేది పెరుగుతుంది. ప్రతి ఒక్క పని ఆటంకం లేకుండా జరగటం మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మీ జీవితంలో ఇటువంటి వారిని ఏరి పక్కన పడేయండి. అలాగే తులారాశి వారు మీ సొంత ఇంటి కల ఎలా తొందరగా నిజం కావాలి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరికైనా సరే జీవితంలో సొంత ఇల్లు అనేది ఒక కల లాంటిది. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చూడు అంటారు, పెళ్లి చేసి చూడు అంటారు. సొంత ఇంటి కల నిజం కావాలి అంటే ఇల్లు కొనుక్కోవాలి అన్నా, ఇల్లు కట్టుకోవాలి అన్నా పరిహార శాస్త్రంలో కొన్ని పరిహారాలు అనేవి పాటించాలి. అప్పుడు తొందరగా సొంత ఇంటి కల నిజమవుతుంది. అయితే అసలు మనకు సొంత ఇంటి యోగం ఉందా లేదా అనే చాలా మందికి అనుమానం ఉంటుంది. ఎవరికైనా జాతకంలో లగ్నం నుంచి 4 ఇంటిని ఇంటి స్థలం అంటారు. అక్కడ పాపగ్రహాలు ఉన్నప్పుడు సొంత ఇల్లు కట్టుకోవటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా సరే వ్యక్తిగత పరంగా జాతక చక్రం ఉంటుంది. ఆ జాతక చక్రంలో లగ్నం ఉంటుంది. లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే 4 బాక్స్ వద్ద హౌస్ని ఇంటి స్థలం అంటారు. ఆ ఇంటి స్థానంలో పాపగ్రహాలు ఉంటే సొంత ఇంటి కల ఆలస్యం అవుతుంది. అలాంటప్పుడు తొందరగా సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే శివుడిని వీలైనప్పుడల్లా జాజి పూలతో పూజిస్తూ ఉండాలి. దేవుణ్ణి జాజి పూలతో పూజిస్తూ ఉంటే సొంత ఇంటి కల తొందరగా నిజమవుతుంది. అలాగే సొంత ఇంటి కల నిజం కావాలి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగించాలి. దాని పేరే యక్షిణీ దీపం. యక్షిణీ దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపాన్ని మంగళవారం పూట ఇంట్లో వెలిగిస్తున్నారు అనుకోండి, తొందరలోనే ఏదో ఒక విధంగా డబ్బు సమకూరుతుంది. సొంత ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే కొనుక్కుంటారు. ఈ దీపం ఎలా పెట్టాలి అంటే ప్రతి మంగళవారం కూడా మీ గృహాల్లో దక్షిణ దిక్కు ఎక్కడ ఉందో చూసుకోండి. సౌత్ దక్షిణ దిక్కు, ఆ దక్షిణ దిక్కులో ఒక పీట పెట్టండి. పీట మీద బియ్యం పిండితో ట్రయాంగిల్ ముగ్గు వేయండి, త్రిభుజం ముగ్గు వేయండి. ఆ తర్వాత కాస్త కుంకుమ తీసుకుని ఆ కుంకుమ ఒక పువ్వు వేసి కలిపి ఆ కుంకుమతో ట్రయాంగిల్లో మధ్యలో ఓం అనే అక్షరం రాయండి. శక్తివంతమైన అక్షరం ఓం అనే అక్షరం మీద ఒక చిన్న మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇంకో మట్టి ప్రమిద పెట్టి నూనె పోసి 9 వత్తులతో దీపం పెట్టాలి. 9 వత్తులు కలిపి అయినా పెట్టొచ్చు, విడివిడిగా అయినా పెట్టవచ్చు. ఆ దీపం గంట సేపు వెలగాలి. మంగళవారం ఉదయం కానీ రాత్రి కానీ ఈ ప్రత్యేకమైన దీపం ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగించండి. దీనిని యక్షిణీ దీపం అనే పేరుతో పిలుస్తారు చాలా మంది. శక్తివంతమైన దీపం 9 మంగళవారాలు యక్షిణీ దీపాన్ని వెలిగిస్తే 9 మంగళవారాలు పూర్తి కాగానే తొందరలోనే ఖచ్చితంగా సొంత ఇల్లు కొనుక్కుంటారు.
లేదా కట్టుకుంటారు, అపార్ట్మెంట్ కొంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే 9 మంగళవారాలు మధ్యలో ఆపకుండా కంటిన్యూగా చేస్తే మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి మంగళవారం ఈ ప్రత్యేకమైన దీపం వెలిగించాలి. అలాగే సొంత ఇంటిని మనం అనుగ్రహించే దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. మనకు ఎప్పుడైనా సరే ఇంటి పరంగా సమస్య ఉంది, ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, ఇల్లు కొనుక్కోలేకపోతున్నాము అంటే ఎప్పుడైనా ఒక మంగళవారం దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చన చేయించుకోండి లేదా అభిషేకం చేయించండి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణలు చేయండి. అప్పుడు తొందరలోనే మీ సొంత ఇంటి కల నిజమవుతుంది. ఇంకా మీకు వీలైతే జాతకంలో భయంకరమైన దోషాలు, ఇల్లు కట్టుకోవటం ఆలస్యం అవుతుంది అనుకోండి, ఎప్పుడైనా శుక్రవారం రోజు మీకు దగ్గరలో ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ మీ చేత్తో ఒక రావి చెట్టు నాటి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. దానివల్ల మీకు ఉన్న దోషాలు పోతాయి. తొందరలోనే సొంత ఇంటి కల నిజమవుతుంది. ఇలా పరిహారాలు పాటించండి. శక్తివంతమైన యక్షిని దీపం పెట్టండి. మీ సొంత ఇంటి కల నిజం చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారసింహాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.